హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే మజ్జిగ పులుసు చేస్తున్నానండి. అలాగే కళాయి పెట్టానండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక స్పూను ఒక స్పూను మినపప్పు వేసాను, అలాగే ఒక స్పూను శనగపప్పు వేసానండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసాను, అలాగే అర స్పూను మెంతులు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసాను, అలాగే నాలుగు ఎండుమిర్చి వేసాను, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. అలాగే ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూను సగ్గుబియ్యం వేసానండి. ఇవన్నీ అయిపోయిందండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అయిపోయిందండి. ఇదేనండి మజ్జిగ పులుసు. ఈ మజ్జిగ పులుసు ముందు ఏ కర్రీ కూడా పనిచేయదండి, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.